ఇక హనుమకొండ జిల్లాలో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి ప్రతి రైతును ఆదుకుంటుందని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి భరోసానిచ్చారు. అకాల వర్షానికి ధాన్యం తడవడం బాధాకరమన్నారు. రైతులు అధైర్యపడవద్దని, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పారు.
వలన కానీ, లేకుంటే సుడిగాలి వలన కానీ రమారమిగా మొక్కజొన్న ఒక 120 నుండి 150 ఎకరాలు, అదేవిధంగా వరి వచ్చి 25 నుండి 250 ఎకరాల వరకు నష్టపోవడం జరిగింది. దాన్ని మనము ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా అగ్రికల్చర్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా నిన్న ఇవాళ కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఇవాళ సాయంత్రం వరకు కానీ రేపు మధ్యాహ్నం వరకు ఇంకా పూర్తి సమాచారం కూడా వస్తుంది. ఏదేమైనా నష్టపోయిన రైతులకు అంటే దీనికి ఒక నామ్స్ ఉన్నాయి. అబోవ్ 33% నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలని నామ్స్ ఉన్నాయి. ఆ పర్సంటేజ్ను కూడా తీస్తున్నారు. సో అబోవ్ 33% నష్టం జరిగిన వాళ్లకు తప్పకుండా ప్రభుత్వము ఆదుకుంటుంది. ప్రభుత్వ పరంగా వీలైన కాడికి మంచి నష్టపరిహారం ఇప్పించే విధంగానే మనం కృషి చేయడం జరుగుతుంది.